గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని విద్యానగర్ లిటిల్ ఫ్లవర్ పోలింగ్ కేంద్రం వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. తెదేపా, వైకాపా నాయకుల వాగ్వాదంతో ఉద్రిక్తత తలెత్తగా పోలీసులు లాఠీచార్జ్ చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి వీరాంజనేయులు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
గుంటూరు జిల్లాలో పోలింగ్ కొనసాగుతూ ఉంది. సమయం 6 గంటలు దాటినా కూడా ఇప్పటికి కూడా అనేక పోలింగ్ కేంద్రాల్లో పెద్ద ఎత్తున ఓటర్లు బారులు తీరి ఉన్నారు. తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు గంటల తరబడి వేచి చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం మన గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని అంజుమన్ పాఠశాలలో ఉన్నటువంటి పోలింగ్ కేంద్రం వద్ద ఉన్నాము. ఈ కేంద్రంలో ఇప్పటికీ ఇంకా కూడా దాదాపు 500 నుంచి 1000 మంది వరకు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు బారులు తీరి ఉన్న గమనించవచ్చు. ఉదయం 7 గంటల నుంచి కూడా ఇక్కడ పోలింగ్ కొనసాగుతూ ప్రారంభమైన కానీ ఇప్పటి వరకు కూడా పెద్ద ఎత్తున ఓటర్లు పోలింగ్ కేంద్రాలు తరలివచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటూ ఉన్నారు. అయితే ఉదయం కొంత సమయం ఈవీఎంలు సరిగ్గా పనిచేయకపోవటము, నిదానంగా పనిచేయటం వల్ల కూడా పోలింగ్ అనేది కొంత నెమ్మదిగా జరిగింది. అయినప్పటికీ కూడా ఆ తర్వాత పోలింగ్ మందకొడిగా కాకుండా కాస్త వేగంగానే జరిగింది. ఇప్పటి వరకు దాదాపు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో 62% పైగా ఓటింగ్ శాతం నమోదైంది. ఇంకా ఈ పోలింగ్ కేంద్రంలో దాదాపు 1000 మంది పైనే ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్న నేపథ్యంలో పోలింగ్ శాతం అనేది మరింత పెరిగే అవకాశం ఉంది. సో ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున ఓటర్లు అనేది పోలింగ్ కేంద్రాలు రావడం జరిగింది. సో మండు టెండలో తాగునీరు సౌకర్యం లేకపోయినా కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఓటర్లు పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. మనం చూసినట్లయితే ఇప్పటికి కూడా ఇదిగో సమయం 6 దాటింది. పోలింగ్ సమయం ముగిసినప్పటికి కూడా లోపల ఎంతమంది కేంద్రంలో ఉంటే అంతమందికి ఓటు హక్కు కల్పించాల్సిన బాధ్యత ఎన్నికల సంఘం మీద ఉన్న నేపథ్యంలో బయట తలుపులు మూసి లోపల ఉన్న ఓటర్లందరికీ కూడా తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు అవకాశం కల్పించారు. ఇక్కడ చూసినట్టయితే మనకి పెద్ద ఎత్తున ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే పోలింగ్ కూడా వేగంగా జరుగుతున్నప్పటికీ ఇంకా ఇక్కడ ప్రధానంగా ముస్లిం వర్గానికి చెందినటువంటి మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, పెద్ద అలాగే యువత కావచ్చు, పోలింగ్ కేంద్రాలు తరలివచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. మనం ఇక్కడ చూసినట్టయితే ఇది పెద్ద ఎత్తున మహిళలు అయితే ఇంకా తమ అంటే సమయం 6 దాటినా కూడా ఇంకా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి, తమ ఓటును సద్వినియోగం చేసుకోవాలన్న ధోరణిలో వాళ్ళంతా కూడా వేచి చూస్తున్నారు. ఇక్కడ దాదాపు 4 కేంద్ర పోలింగ్ బూతుల్లో పెద్ద ఎత్తున మహిళలు తమ ఓటు ఎప్పుడు వేస్తామా అని చెప్పి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో వాళ్ళు సమయం అంటే గంటల తరబడి ఇప్పటికే వేచి చూస్తున్నప్పుడు కూడా వాళ్ళు ఏమాత్రం అలసట చెందక, నిరాశ చెందక తమ ఓటు హక్కును వినియోగించుకోవటమే తమ ధ్యేయం అన్నట్టుగా వాళ్ళంతా కూడా ఇట్లా చూస్తున్నాం మనము. పడిగాపులు కాస్తున్నారు ఇక్కడ. అంటే వీళ్ళకి ఇక్కడ కనీసం తాగునీరు సౌకర్యం, అలాగే టెంట్ హౌస్ సమ్మర్ అవటం వల్ల టెంట్లు వేసినప్పటికి కూడా ఒక ఉక్కపోత, గాలి లేని వాతావరణం ఉన్న ఎలాంటి అలసత్వానికే లేదా అలసటకి గురి కాకుండా వాళ్ళంతా కూడా తమ ఓటు వేసి ఖచ్చితంగా మంచి పాలన అందించే నాయకులను ఎంచుకోవాలన్న ధోరణిలో వాళ్ళంతా కూడా ముందుకెళ్తున్నారు. ఇప్పుడు చూసినట్టయితే మన పోలింగ్ కేంద్రాలు ఇదిగో బారులు తీరి ఉన్నారు. పెద్ద ఎత్తున ఇదిగో యువత అలాగే వృద్ధులు కూడా ఉన్నారు. ఇంకా సో ఈ పోలింగ్ సరళి ఇంకా దాదాపు గంట నుంచి 2 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. సో దాదాపు 1000 మంది పైగానే చూసినట్టయితే వీళ్ళు ఎంత ఉన్నారు. ఈవీఎంలు కూడా వేగంగానే పనిచేస్తున్నప్పటికీ ఇంకా 1000 మంది పైగా ఓటు వేయాల్సిన నేపథ్యంలో చూసినట్టయితే మినిమం ఇప్పుడు సమయం 6 దాటింది. కనీసం ఇంకో 2 గంటలు 8 వరకు కూడా పోలింగ్ జరిగే అవకాశం ఉంది. సో దీంతో ఈ నేపథ్యంలో ఇక్కడ పోలింగ్ శాతం అనేది గత ఎన్నికల కంటే కూడా ఎక్కువ నమోదయ్యే అవకాశం ఉందని చెప్పి కూడా ఎన్నికల సిబ్బంది భావిస్తుంది. అన్ని ఏర్పాట్లు చేసినప్పుడు కొన్ని చిన్న చిన్న చెదురుమదురు ఘటనలు తప్పితే ఇక్కడ పోలింగ్ అనేది ప్రశాంతంగానే జరిగింది. ఇది కొంత సున్నితమైన ప్రాంతం అయినప్పటికీ కూడా ఎలాంటి ఘర్షణలకు, ఎలాంటి దాడులకు తావివ్వకుండా పోలీసులు పూర్తి బందోబస్తు ఏర్పాటు చేశారు. సో పక్క చూసినట్టు పక్కన మనకు పల్నాడు జిల్లాలో కొన్ని చెదురుమదురు ఘటనలు, అలాగే తీవ్రస్థాయిలో ఇరు వర్గాల ఘర్షణ దిగి కొట్లాట్లు, దాడులు జరిగిన నేపథ్యంలో ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ముందస్తుగా చర్యలు తీసుకున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎవరు కూడా తమ యొక్క ఎటువంటి దాడులు పాల్పడకుండా వాళ్ళంతా కూడా పూర్తి బందోబస్తు ఏర్పాటు చేసి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడం వల్ల ఇప్పటి వరకైతే పోలింగ్ అంతా ప్రశాంతంగానే జరిగింది. ఇంకా ఇక్కడ దాదాపు 1000 మంది దాకా తమ ఓటు హక్కును వినియోగించుకున్న నేపథ్యంలో ఇంకొక 2 నుంచి దాదాపు సుమారు 2 గంటలు ఖచ్చితంగా సమయం పడుతుందని చెప్పి కూడా ఎన్నికల సిబ్బంది భావిస్తున్నారు. ఓటర్లు సైతం కూడా ఎలాంటి అంటే ఇంకా ఉదయం నుంచి కూడా బారులు తీరి వేచి చూస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఖచ్చితంగా తమ ఓటు హక్కు వినియోగించుకొని ఇంటికి వెళ్లే ధోరణిలో వెళ్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈసారి గత ఎన్నికలతో పోల్చుకుంటే ఎక్కువ శాతం ఓటింగ్ శాతం నమోదవుతుందని కూడా ఎన్నికల సిబ్బంది భావిస్తుంది. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, Guntur.